హాయ్ అండి, welcome to Sowjus food and fashion. ఈ వీడియోలో మీకు silver pooja items చూపిస్తానండి. శ్రావణ మాసం పూజల కోసం నా దగ్గర లేని కొన్ని silver pooja items తీసుకున్నాను. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉయ్యాల్లో కృష్ణయ్య ఉంటారు కదండి, ఆ ఐటమ్ ఇది. నా దగ్గర బ్రాస్ ఐటమ్ ఉంది కానీ silver లో లేదు, అందుకే తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం ఉయ్యాల్లో కృష్ణయ్య, చిన్న కృష్ణయ్య ఉంటారు కదా అది. ఇగో చూస్తున్నారు కదా, చిన్నదన్నమాట. దీని వెయిట్ వచ్చేసి కృష్ణయ్యది ఎయిటీన్ గ్రామ్స్. ఇది మనకి కృష్ణయ్యని వేరేగా తీసుకోవాలి, ఉయ్యాలు వేరేగా తీసుకోవాలి. సో నేను కృష్ణయ్యది చందన బ్రదర్స్లో తీసుకున్నాను. ఈ ఉయ్యాల మటుకు నాకు భీమా జ్యువెలర్స్లో దొరికింది. చూస్తున్నారు కదండి ఎంత అందంగా ఉందో. ఉయ్యాల వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఉందండి, డెలికేట్గా అయితే లేదు. చిన్న కృష్ణుడు ఉయ్యాల్లో ఊగుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి కృష్ణయ్య ఉయ్యాల్లో ఊగుతూ. ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దాము. ఈ ఐటెం వచ్చేసి నేను జిఆర్టీలో తీసుకున్నాను. గంగాళం అంటాం కదా, ప్రసాదం అయి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, చాలా అందంగా ఉంటుంది. శంకుచక్ర నామాలతో ఉంటుంది. మన గంగాళం ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఇది కూడా అంతే డెలికేట్గా లేదు, స్ట్రాంగ్గా ఉంది. ఈ గంగాళం వెయిట్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ అండి. ఇది మనకి పూజల్లో ప్రసాదాలకి లేకపోతే కొబ్బరి నీళ్ళు పెట్టుకోవడానికి మనకి పూజ దగ్గరికి అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూపించబోయే ఐటెం కొంచెం వెరైటీగా ఉంటుందండి, చాలామంది చూసుండకపోవచ్చు. బకెట్ ఉంటుంది కదా, అదే silver బకెట్ మాట. ఇది కూడా అంతే, మనం ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. బకెట్కి బయట మనకి బాగా డిజైన్ వచ్చిందండి, లతలు అలాగా. దీని వెయిట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇది కొంచెం మనకి సాలిడ్ లాగే ఉంది, మరి డెలికేట్గా లేదు. మరి డెలికేట్గా ఉంటే మనం యూజ్ చేసేటప్పుడు వంగిపోతాయండి, సొట్టలా పడిపోతాయి. తీసుకునేటప్పుడు కొంచెం స్ట్రాంగ్గా తీసుకుంటే ఇవి మనకు కొంచెం నీట్గా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మీకు నచ్చిందా ఈ బకెట్? నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి దేవుడికి హారతి ఇస్తాం కదండి, హారతిది. దీని వెయిట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ గ్రామ్స్. ఇది ఇది లలితా జ్యువెలర్స్లో తీసుకున్నాను. దీని కాడ కొంచెం పొడుగ్గా ఉంది కదా, మనకి హారతి ఇచ్చేటప్పుడు కాలకుండా ఉంటుందని ఇలాంటి మోడల్ తీసుకున్నాను. ఇది క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది silver ప్లేట్. ఇది ఇది మనకి దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టుకోవడానికి, అలాగే మనం దేవుడి విగ్రహాలు ఏమన్నా దీని పైన పెట్టుకుని పూజ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి. దీనికి బాగా డిజైన్ వచ్చి చాలా అందంగా ఉంది. అలాగే కింద మనకి ఏనుగులు వచ్చినాయి, మనకి కార్నర్స్లో ఏనుగులు వచ్చాయన్నమాట. డిజైన్ అంతా చాలా బాగుంది. దీని వెయిట్ వచ్చేసి ఫోర్ థర్టీన్ గ్రామ్స్. ఇది ఇది చందనా బ్రదర్స్లో తీసుకున్నాను. ఇలాంటి ప్లేట్స్ మనకి చాలా ఉపయోగపడతాయండి, దేవుడి దగ్గర ప్రసాదాలు కానీ, విగ్రహాలు పెట్టుకోవడానికని, ఫ్లవర్స్ పెట్టుకోవడానికని చాలా యూజ్ అవుతుంది.
ఈ silver items మనకి కలర్ మారకుండా ఉండాలంటే మనకి ఇవి ఎప్పుడన్నా ఇలాంటి పెద్ద వస్తువులు పూజ అవగానే క్లీన్ చేసుకుని పాలిథిన్ కవర్లు నీట్గా ఎయిర్ పోకుండా మనం ప్యాక్ చేసుకుంటే కనుక కలర్ అయితే పోదండి, అలాగే ఉంటుంది. గాలి తగిలితే మటుకు కలర్ బ్లాక్ వచ్చేస్తాయి. మనం ఎంత జాగ్రత్తగా ప్యాక్ చేసుకుంటే అవి అంత నీట్గా వైట్గా షైనింగ్లా ఉంటాయి ఎప్పుడూను. జస్ట్ చిన్న టిప్ అంతే. ఇప్పుడు చూస్తున్న ఐటెం జిఆర్టీలో తీసుకున్నానండి. ఇది జస్ట్ ప్రసాదం పెట్టుకోవడానికన్నా చిన్న చిన్న ప్రసాదాలు అలాగే అక్షంతలు ఏమైనా వేసుకోవడానికి దేవుడి దగ్గర యూజ్ అవుతుందని తీసుకున్నాను. ఈ గిన్నె వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఇలాంటివి మనం సెట్గా తీసుకున్నా కూడా బాగుంటుంది. పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవడానికి అన్నీ సెట్గా ఒకే రకంగా గిన్నెల్లా ఉంటాయి కదా, అలా తీసుకున్నా బాగుంటుంది ఇలాంటి టైప్ ఇవి. ఓకేనండి, మీ అందరికీ నేను తీసుకున్న silver pooja items నచ్చాయని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.